ఎవరైతే దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉంటారో, ఎవరైతే మందిరానికి ఎస్ క్రమంగా వస్తారో, ఎవరైతే సేవకులకు ఎస్ సహకారులుగా ఉంటారో, ఎవరైతే ప్రార్థన జీవితంలో కొనసాగుతూ ఎస్ వాక్యాన్ని ధ్యానిస్తూ నిజాయితీగా జీవిస్తూ ఉంటారో, ఎవరైతే ఈ సంఘంలో స్థిరపరచబడుతూ ఉంటారో, ఎవరైతే దైవ సేవకుల దృష్టిలోను అలాగే దేవుని యొక్క దృష్టిలోను ఎవరైతే నమ్మకంగా ఉంటారో వినండి, వారి విషయంలో వారిని మేలుతో నింపడానికి, గుడ్ న్యూస్ దయచేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు దూతలను వారి వద్దకు ప్రత్యేకంగా పంపించబోచున్నాడు. నమ్ముచున్న వాళ్ళు గట్టిగా చెప్పండి, I receive అని. నీ నమ్మకత్వాన్ని చూసిన దేవుడు నిన్ను మేలులతో, గుడ్ న్యూస్తో నింపడానికి దూతల్ని పంపిస్తారని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు.
I received.
నమ్ముచున్న వాళ్ళు చెప్పండి గట్టిగా, I receive అని. నీ నమ్మకత్వాన్ని చూసిన దేవుడు నిన్ను మేలులతో, గుడ్ న్యూస్తో నింపడానికి దూతల్ని పంపిస్తారని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. నమ్ముచున్న వాళ్ళు చెప్పండి గట్టిగా, I receive అని. ఎవరైతే దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉంటారో, ఎవరైతే మందిరానికి ఎస్ క్రమంగా వస్తారో, ఎవరైతే సేవకులకు ఎస్ సహకారులుగా ఉంటారో, ఎవరైతే ప్రార్థన జీవితంలో కొనసాగుతూ ఎస్ వాక్యాన్ని ధ్యానిస్తూ నిజాయితీగా జీవిస్తూ ఉంటారో, ఎవరైతే ఈ సంఘంలో స్థిరపరచబడుతూ ఉంటారో, ఎవరైతే దైవ సేవకుల దృష్టిలోను అలాగే దేవుని యొక్క దృష్టిలోను ఎవరైతే నమ్మకంగా ఉంటారో వినండి, వారి విషయంలో వారిని మేలుతో నింపడానికి, గుడ్ న్యూస్ దయచేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు దూతలను వారి వద్దకు ప్రత్యేకంగా పంపించబోచున్నాడు. నమ్ముచున్న వాళ్ళు గట్టిగా చెప్పండి, I receive అని. అపోస్తుల కార్యం పదవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనం చూడండి. అపోస్తుల కార్యములు ఎస్ పదవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు. ఇక్కడ కొర్నేలియస్ ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క దూత ఎస్ ప్రత్యక్షమయ్యి ఎస్ ఒక గుడ్ న్యూస్ దయచేస్తాడు. ఏంటా గుడ్ న్యూస్, ఏంటా కార్యం?
Italy ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అనే ఒక భక్తిపరుడొకడు కైసరలో ఉండెను.
ఆ, ఆ, ఆ,
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఆ, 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 ఉమ్,
పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరిచూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురును మారుపేరు గల సీమోనును పిలిపించుము.
ఆ, బైబిల్ తెలియచేస్తుంది, ఎస్ ఇటలీ పట్టణం అనేటువంటి పట్టణంలో కొర్నేలు అనేటువంటి భక్తిపరమైనటువంటి ఎస్ రోమీయుడు ఒకడు ఉండేను. ఇతడు యూదుడు కాదండి, ఇతడు అన్యుడు. ఇతను ఎస్ రోమా సామ్రాజ్యంలో ఎస్ పనిచేసేటువంటి సైనిక అధికారి. ఇతని కింద వంద మంది సైనికులు పనిచేస్తున్నారు. ఇతన్ని శతాపతి అంటారు. సో ఇతడు అన్యుడు, ఇతడు యూదుడేం కాదు, ఇతడు ఎస్ అన్య జాతి నుంచి వచ్చిన వాడు. కానీ ఇతడు యెహోవా పట్ల విశ్వాసం ఉంచేటువంటి భక్తిపరుడు. వినండి, దేవుని జీవితంలో కార్యం చేయాలంటే నీ పక్షంగా ఉండాల్సింది ఏంటంటే భయము, భక్తి, ఈ రెండు ఉండాలి. వింటున్నారండి? ఈ రోజుల్లో భక్తి ఉంటే భయం లేదు, భయం ఉంటే భక్తి లేకుండా చాలామంది ఉంటున్నారు. ఎస్ భయం అంటే ఏంటంటే దైవ భయం. సాతాన్ అంటే భయం కాదు. ఎస్ సాతాను భయము, చీకటి భయము, చేతబడి భయము, లేదంటే అప్పుల భయము, లే సమస్యల భయము, ఈ భయాలు కావండి. సాతాను భయం కాదు, దేవుని భయం కలిగి ఉండాలి. దేవుని భయం అంటే ఏంటంటే దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన నన్ను చూస్తున్నాడు. ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు గమనించినా గమనించకపోయినా, ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా దేవుడు అనేవాడు ఉన్నాడు. ఆయన సృష్టికర్త, ఆయన ఆకాశ మహాకాశం నుంచి ఆయన తొంగి చూచున్నాడు, నన్ను గమనిస్తున్నాడు, నేనేం చేయుచున్నాను, ఏం మాట్లాడుచున్నాను, ఇవన్నీ విషయాలు గమనిస్తున్నాడు అనేటువంటి ఒక భావన కలిగి ఉండమే దైవ భయం. దైవ భయం గలవారు ఎస్ వారు ఎన్నడూ కూడా ఎస్ వాక్య విరుద్ధంగా ప్రయత్నం ప్ర ప్రవర్తించరండి. ఎందుకంటే దైవ భయం గలవాడిని ఎవరు సరిచేసిన పని ఉండదు. ఎందుకంటే వాడు వాక్యానికి భయపడుతూ ఉంటాడు. దైవభయం గలవాడు ఎస్ వాక్యానికి భయపడుతూ వాక్యాన్ని ఎస్ పాటించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే వాక్యమే దేవుడే ఉన్నాడు. వాక్యానికి ఎవరైతే భయపడుతూ ఉంటారో, వాక్యాన్ని ఎవరైతే గౌరవిస్తుంటారో వారే నిజమైనటువంటి దైవభయం గలవారు. వారిలో మాత్రమే భక్తి ఉంటుంది. వినండి, ఈ రోజుల్లో భయం చాలా మందిలో లేదు. అందుకే ఈ సేవకులు గద్దించాల్సి ఉంటుంది, హెచ్చరించాల్సి ఉంటుంది. అయితే ఆ భయంలో మనం ఎదగాలి. ఎవరైతే దేవుని యొక్క భయభక్తులు ఎదుగుతుంటారో వారు మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎదుగుతారన్న విషయాన్ని మీరు చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. నువ్వు ఎలా జీవించినా పర్వాలేదు, నీ చర్చికి రాకపోయినా పర్వాలేదు, నేను ప్రార్థన చేయకపోయినా పర్వాలేదు, ఎస్ ఎలా జీవించినా కానీ దేవుడు నన్ను దీవిస్తానేటువంటి ఈ భావన ఉంది చూడండి, అది వాక్య విరుద్ధమైనటువంటి భావన. ఎవరైతే భయంలో భక్తిలో ఎదుగుతూ ఉంటారో వారు మాత్రమే దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎదుగుతుంటారు. ఎస్ మిగతా వారిలో నుంచి మిగతా వారిలో నుంచి ఆశీర్వాదాలు సాతాను కొల్లగొట్టే ప్రయత్నం. ఇతను భక్తిపరుడుగా ఉన్నాడు, తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి కలిగి ఉన్నాడు. జనాలకు ధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు.
ఈ కొర్నేలు ఇంటికి దేవుని దూత ఎందుకు వచ్చారండి? కారణం ఏంటి? రావడం గల కారణం ఏంటంటే, ఏ విషయాలను చూసి దేవుని దూత ఆకర్షించబడ్డాడు? ఈ కొర్నేలులోను, ఈ కొర్నేలు యొక్క ఇంటిలో ఏ ఏ విషయాలు ఉన్నాయని ఏ విషయాలు ఆకర్షిస్తే ఈ దేవుని యొక్క దూత కొర్నేలు ఇంటికి వచ్చారంటే, ఇక్కడ వాక్యం చెప్తుంది, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవారే ఉన్నాడు. ఈ రోజుల్లో భర్త సంఘానికి వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రారు, భార్య భర్తలు వస్తే పిల్లలు రారు, పిల్లలు వస్తే ఏ తల్లిదండ్రులు రారు. అలాగని చెప్పేసి వీరేమో అన్య కుటుంబం నుంచి వచ్చిన వారు అని కాదు, ఎస్ క్రైస్తవ కుటుంబానికి సంబంధించిన వారని చెప్పుకుంటూ కూడా ఎస్ భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాదు, ఎస్ పిల్లలు వస్తే రారు. ఎస్ ఇలా కుటుంబం పరంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. ఇది చాలా ప్రాముఖ్యం అండి. ఏ ఇంట్లోనైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఏ ఇంటి వారైతే కట్ కలిసికట్టుగా ప్రార్థన చేస్తూ ఉంటారో, ఏ ఇంట్లోనైతే కుటుంబ సమేతంగా కూర్చొని వాక్యానికి భయపడుతూ ఎస్ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారో, ఆ ఇంటిలోనికి దేవుని దూతలు ప్రవేశిస్తారు. ఆ ఇంటిలోనికి దేవుని దూతలు ఆకర్షించబడతారు. మీ డబ్బుని చూసి దేవుని దూతలు ఆకర్షించబడరు. మీకు నంద చందాలు బట్టి లేక ఇంట్లో ఉన్న ఇంటీరియర్ డెకరేషన్ చూసో వీటిని చూసి దేవుని దూతలు రారండి. ఏ ఇంట్లోనైతే భార్య భర్త పిల్లలు ఎస్ వాక్యాన్ని తెరిచి వాక్యాన్ని కలిసికట్టుగా ధ్యానం చేస్తూ ఉంటారో, వాక్యం ఇలా సెలవిస్తుంది, దేవుడు ఇలా సెలవిచ్చి ఉన్నాడు, మనం ఇలా జీవించాలి, ఇలా జీవించాలి, ఇలా జీవించకూడదని ఏ కుటుంబంలోనైతే భార్య భర్త పిల్లలు వాక్యాన్ని తెరిచి ధ్యానం చేస్తూ వాక్యం ద్వారా తమ్ముడు తాము సరి చేసుకుంటూ కట్టుకుంటూ ఉంటుంటారో ఆ ఇంటిలోనికి దేవుని దూతలు ఆకర్షించబడతారు. ఆ ఇంటిలో దేవుని మందసం ఉంది, ఆ ఇంటిలో దేవుని ప్రత్యేకమైన సన్నిధి ఉంది. దేవుని దూతలు నీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చూస్తున్నారు? దేవుని దూతని ఇంటి వద్ద రాగానే ఎస్ ఒకరేమో టీవీలో ఎస్ సీరియల్ చూస్తుంటారు, ఇంకోరేమో ఫోన్లో ఏందో ఎస్ ఏదో వీడియో చూస్తూ ఉంటారు, ఇంకా ఎవరో ముసలమ్మ ఏంటంటే ఆ యూట్యూబ్లో షార్ట్ చూస్తూ ఉంటుంది. ఎస్ ఇవన్నీ కూడా కాలక్షేపం కలిగించే కార్యక్రమాలు, ఇవన్నీ కూడా నీ భక్తిని హరించే కార్యక్రమాలు. వింటున్నారండి? భక్తిని హరించే కార్యక్రమాలు నువ్వు చేస్తున్నావు. దూతలు నీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు నీ ఇంట్లో దైవ సంబంధమైన కార్యకలాపాలు చూస్తున్నారా? ప్రార్థన చూస్తున్నారా?
వాక్య ధ్యానాన్ని చూస్తున్నారా? లేదా నువ్వు సినిమాలు చూడడం, సీరియల్స్ చూడడం, యూట్యూబ్లో పనికిమాలిన షార్ట్స్ చూస్తూ అసలు నీకు వాటికి నీకు సంబంధం లేనే లేదు. అవి నీకు ఏ విధంగానూ ఉపయోగంగా ఉండవు. నీ ఆత్మ కానీ, నీ ఉద్యోగానికి కానీ, నీ వ్యాపారానికి కానీ, నీ కెరియర్ కానీ అసలు ఏ విధంగా ఉపయోగపడని పనికి మాలిన లోక సంబంధమైనటువంటి షార్ట్స్ చూస్తూ ప్రార్థన చేయకుండా ఎస్ దినమంతా వాటిలో గడిపి రాత్రిపూట నీకు ఆత్రం స్తోత్రం అనేటువంటి తరహాలో నీ భక్తి జీవితం ఉందా? ఒకసారి ఆలోచించండి. నీ భక్తి జీవితం ఎలా ఉంది? ఏమి దేన్ని చూసి దూత ఈ కొర్నేలు ఇంటికి వచ్చారండి? కొర్నేలు యూదుడు కానే కాదు, అన్యుడు, అన్య జాతికి సంబంధించిన వాడు. వైన యెహోవా యందు విశ్వాసం ఉంచుకున్నాడు. కానీ ఈ దూత అనేక మంది యూదులమని చెప్పుకున్న వారి ఇంటికి కూడా ఈ దూత వెళ్ళడానికి ఇష్టపడలేదు. కానీ ఒక అన్య కుటుంబం నుంచి వచ్చి యెహోవాను నమ్ముకున్నటువంటి ఈ శతాధిపతి అయిన కొర్నేలు ఇంటికి దేవుని దూత రావడానికి ఇష్టపడ్డాడు, కనబడడానికి ఇష్టపడ్డాడు, ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఇష్టపడ్డాడంటే అలా దూత రావడానికి కారణాలు ఏంటి? ఏది చూసి దూత వచ్చారండి? ఏది చూసి అంటే ఈ కొర్నేలు ఇల్లంతా కూడా భయభక్తులతో జీవిస్తుంది.